ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు కోటి మంది pension వాహులకు రేపటి నుండి అమలు. పెన్షనర్లకు అదిరిపోయే రెండు శుభవార్తలు అధికారులకు ఇవి చూపించండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మీరు లైక్ చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా వీడియో అనేది నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఫేక్ సర్టిఫికేట్ సమర్పించి పెన్షన్లను పొందుతున్నారో దానికి సంబంధించి ప్రభుత్వం ఏరివేతకు ప్లాన్ చేసింది. దాని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిజంగా అర్హులుగా ఉంటున్నారో వారందరికీ డబ్బుల పంపిణీ కార్యక్రమం చేయబోతున్నారు. ఇది ఒక శుభవార్త. ఇక రెండవ శుభవార్త వచ్చేసరికి యథావిధిగా మొదటి రోజులు నెలలోని మొదటి రోజులోనే పంపిణీ కార్యక్రమం ఒకటి నుంచి ఏడవ తారీఖు వరకు ఫస్ట్ వీక్లోనే పంపిణీ కార్యక్రమం ఉండబోతున్నట్లు తెలుస్తుంది. అయితే అధికారులకు మనం ఆధార్ కార్డ్ కానీ మిగతా ఏదైనా సంబంధిత కార్డులు కానీ లేకపోతే pension బుక్ కానీ లాంటివి చూపించాల్సిన అవసరం ఉంది. అయితే ఈ నాలుగు వేల రూపాయల పెంపు కూడా అత్యంత త్వరితగతంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఎవరికైనా లాస్ట్ మంత్ ఏవైనా పెండింగ్లో ఉన్నట్లయితే వారికి ఈ నెలలో కలుపుకొని ప్రతి ఒక్కరికి కూడా డబ్బుల పంపిణీ కార్యక్రమం చేస్తారని మనకు ప్రాథమికంగా వివరాలు అయితే వచ్చాయి.